Hello friends, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే ఈ వీడియోలో అందరికీ యూజ్ అయ్యే ఒకటి అయితే నేను షేర్ చేయబోతున్నాను అనమాట. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి ఏంటిది అనేది చూసేద్దాము. సో ఇక్కడ చూసారు కదా, సో నేనైతే కిచెన్కి వచ్చేసి ఇలాగా బ్యాక్ సైడ్కి పేపర్ అంటించాను అనమాట. సో ఏంటి అంటే మనము కిచెన్ వంట చేస్తున్నప్పుడు ఆయిల్ అంతా మనకి గోడ మీద చిమ్మి అంతా గలీజ్ గలీజ్ అవుతూ ఉంటుంది. సో అందుకే నేను ఏంటంటే ఇలాగ పేపర్స్ యూజ్ చేసేదాన్ని అనమాట అంతకుముందు. సో ఆ పేపర్ కొంచెం గలీజ్ అయిన తర్వాతకి మళ్ళీ అది రిమూవ్ చేసేసేదాన్ని. కానీ ఆ పేపర్స్ కూడా అలాగ వాడడం సడన్గా ఎప్పుడైనా మనము ఫైర్ వచ్చినా దానికి అంటుకునే ప్రాబ్లం ఉందని చెప్పేసి నేను ఇలాగ మార్బుల్ థీమ్లో ఉన్నది ఇదైతే షీట్ అయితే తెప్పించాను అనమాట. ఇది తెప్పించి ఆల్మోస్ట్ త్రీ ఫోర్ మంత్స్ అయింది. అప్పటి నుంచి మా హస్బెండ్ అతికి అని చెప్తే ఇది అస్సలు తనకైతే అవ్వనే అవ్వట్లేదు అనమాట. హాలిడేస్లో ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా కాసేపు ఉండి తర్వాత చేస్తాను, కాసేపు ఆగిన తర్వాత చేస్తానని అసలు చేయట్లేదు. సో అందుకే ఫైనల్గా ఇంకెవరు హెల్ప్ లేకుండా నేనే చేసుకుందాము, ఎలాగా వస్తుందో ఏంటో ట్రై చేద్దామని చెప్పేసి సో ఫైనల్గా అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఫైనల్గా దీనికైతే నేను ఫస్ట్ కొన్నప్పుడు బ్యాక్ సైడ్కి నేను అది స్టిక్కర్ లాంటిది రాలేదని అనుకున్నాను, కానీ తర్వాతకైతే స్టిక్కర్ లాంటిది వచ్చిందనమాట. సో ఫస్ట్ రిటర్న్ చేద్దాం అనుకున్నాను, కానీ తర్వాత చూస్తే ఇలా స్టిక్కర్ అయితే వచ్చింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా అలాగా. సో నేను మెజర్మెంట్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఆ వాల్కి ఎంత సరిపోతుందో ఆ మెజర్మెంట్ తీసుకొని అంత కట్ చేసుకున్నాను అనమాట. మనకి ఎంత సరిపోతుందో అంత కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాతకి ఆ స్టిక్కర్ని అలాగ కొద్దిగా తీసేసుకొని దాన్ని గమ్కి పే గోడకి పేస్ట్ చేశాను అనమాట. పేస్ట్ చేసి ఇంక మొత్తం తర్వాత కొద్ది కొద్దిగా పే వెనకాల ఉన్న పేపర్ని మొత్తంని రిమూవ్ చేసేసాను. సో ఇది వచ్చేసి త్రీ డీ మార్బుల్ అనమాట. థీమ్ వచ్చేసి మార్బుల్ థీమ్ తెప్పించాను. ఇది లెంత్ వచ్చేసి టూ మీటర్స్ ఉందండి. సో మీకు ఇది నాకు మీషోలో వచ్చేసి తీసుకున్నాను. ఆల్మోస్ట్ నాకు ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు పడింది అనమాట. సో తీసుకొని కూడా త్రీ ఫోర్ మంత్స్ అయింది. దీంట్లో మీరు కావాలి అనుకుంటే డిఫరెంట్ థీమ్స్ కూడా ఉన్నాయి. అంటే ఇది నేను తీసుకుంది మార్బుల్ థీము. ఇది కాకుండా మీకు ఇంకా ఫ్లవర్ షేప్లో కానీ ఎన్విరాన్మెంట్ కానీ అలాగా దేనికి సంబంధించిందని తీసుకోవచ్చు. ఇవి మన వాష్రూమ్స్లో కానీ అలాగే బెడ్రూమ్స్లో లేకపోతే ఇంకా ఇక్కడ కిచెన్ దగ్గర అయితే ఇలాగ ఎక్కడైనా మనము పేస్ట్ చేసుకోవచ్చు.
బెడ్రూమ్లో అయితే ఇక్కడ మనకి షెల్ఫ్లకి, అలాగే కిచెన్లో షెల్ఫ్లకి, అలాగే ఎక్కడైనా సరే మనం పేస్ట్ చేసుకోవచ్చు అనమాట. చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఏంటంటే ఇది వాటర్ ప్రూఫ్ ప్రూఫ్ అనమాట. సో మనం ఇది సడన్గా ఎప్పుడైనా వాటర్ పడ్డా లేకపోతే మనం క్లీన్ చేసుకోవాలనుకున్నా కూడా దీనికైతే మనము తడిసిపోయి మళ్ళీ ఏమీ అవ్వదనమాట. వాటర్ ప్రూఫ్ కాబట్టి మనము రఫ్ అండ్ టఫ్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఈజీగా రిమూవ్ కూడా అయిపోతుంది అనమాట. సో నేను ఫస్ట్ టైం ఎవరి హెల్ప్ లేకుండా చేశాను కాబట్టి కొంచెం నాకు ఒక ఒక అటు సైడ్కి కొంచెం నాకు జస్ట్ ఇలాగా ముడతలుగా వచ్చింది, కానీ ఇంకా ఇంకొక సైడ్కి కూడా అతికిచ్చాను అనమాట. సో అప్పుడైతే పర్ఫెక్ట్గా వచ్చింది. ఏంటంటే ఫస్ట్ టైం కొంచెం ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి అలా వచ్చింది, కానీ తర్వాత కొంచెం ఫస్ట్ అతికిచ్చేసాను కాబట్టి తర్వాత బాగా వచ్చింది అనమాట. సో ఏంటంటే ఇంక ఎర్లీ మార్నింగే పెట్టుకున్నాను ఈ ఈ పని అయితే. అసలు టిఫిన్ అయిన టిఫిన్ కూడా చేయకముందు ఇంక ఫస్ట్ ఇదే పని చేశాను. ఏంటంటే ప్రతిసారి చే అనుకుంటున్నాను కానీ చేయట్లేదు అనమాట. ఈసారి చేద్దాం ఈసారి చేద్దామని. సో ఇటు సైడ్కి కూడా నాకు ఇంకో చిన్న ముక్క అయితే కావాల్సి వచ్చిందనమాట. సో దాన్ని కూడా నేను చిన్న ముక్క ఇలాగా తీసుకొని అది మొత్తం ఇంకా చిన్న అది చిన్నదే కాబట్టి మొత్తం ఒకేసారి స్టిక్కర్ రిమూవ్ చేసేసాను. రిమూవ్ చేసేసి మొత్తం ఒకేసారి అతికిచ్చేసాను అనమాట. సో చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. అండ్ కిచెన్కి కూడా చాలా కొత్త లుక్ అయితే వచ్చింది. సో మన ఆయిల్ స్టెయిన్స్ అలాగా కొన్ని రోజులు వాడిన తర్వాతకి ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు. మళ్ళీ కావాలి అంటే కూడా తెప్పించుకోవచ్చు. సో నేను బ్లాక్ ఎందుకు తెప్పించానంటే మన వైట్ కానీ అలాంటి వేరే కలర్స్ తెప్పిస్తామనుకోండి, సో మళ్ళీ ఆ ఆయిల్ స్టెయిన్జెస్ అనేవి మళ్ళీ కనిపిస్తూ ఉంటాయి. సో అందుకే నేను బ్లాక్ అయితే తెప్పించాను అనమాట. సో చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. సో మీకు ఎవరికైనా కావాలంటే లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. సో మొత్తం కంప్లీట్ అయిన తర్వాత లుక్ అయితే ఇలాగా ఉందన్నమాట. సో ఇక్కడికి వచ్చేసి మాకు గ్యాస్ పైపుల ద్వారా అలా కనెక్షన్ ఇస్తున్నారు కదా అక్కడ అనమాట ఇది. సో అందుకే ఆ కొంచెం ప్లేస్ వదిలిపెట్టి మళ్ళీ కింద కూడా కొంచెం పేస్ట్ చేశాను కట్ చేసి కట్ చేసి. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. మీకు దీని యొక్క కోడ్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అమెజాన్ ఫ్లిప్కార్ట్స్లో కూడా ఉన్నాయి కానీ చాలా కాస్ట్లీ ఉన్నాయి. సో మీషోలో అయితే తీసుకున్నాను, నాకు వన్ ఫిఫ్టీకే బ్యూటిఫుల్గా అయితే వచ్చిందనమాట. అండ్ చాలా బాగుంది క్వాలిటీ కూడా. సో మీలో ఎవరికైనా నచ్చితే మీరు కొనుక్కోండి. అండ్ చేతికి పని ఉండదు ముఖ్యంగా. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టేసేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.